కాకుండా సెటిల్ అవ్వకుండా, జీవితంలో సెటిల్ అవ్వకుండా పెళ్లి చేసుకునేవాడు కథ అది. ఆ మా ఫాదర్ చేసిన ఒకటాడు. దీంట్లో సెటిల్ అయినా పెళ్ళి అవనోడు కథ. సో అది డిఫరెన్స్ ఉంది. సో ఎవడు ఆడికి ఏదన్నా అడిగినా పర్లేదు కానీ పెళ్ళి ఎప్పుడంటే మాత్రం సర్వమని వచ్చేస్తుంటుంది. సో దాంట్లో మేము హ్యూమర్ చేసాం. అండ్ ఎప్పుడు ఇది ఈ సినిమా ఎప్పుడైతే మేము స్టార్ట్ చేసామో, రవి గారు నేను కూర్చుని ఒకటే అనుకున్నాం. అంటే చాలా రోజుల నుంచి మంజుష గారు చెప్పినట్టు అందరూ నాంది తర్వాత అన్ని సీరియస్ సినిమాలు అయిపోతున్నాయి, మళ్ళీ కామెడీ ఎప్పుడు, మళ్ళీ ఆ పాత కామెడీ సినిమాలు అలా రావాలి, వింటేజ్ నరేష్ కావాలి అని చాలామంది అడుగుతున్నారు. Then we thought about thing, sir ఇలాంటి సినిమా చేస్తున్నాం, మరి నాకు క్లీన్ కామెడీ కావాలి, ఎక్కడ డబుల్ మీనింగ్ డైలాగ్స్ లేకుండా, స్పూఫులు లేకుండా, లేకపోతే ప్యారడీలు లేకుండా, అంటే మనం హెల్దీ కామెడీ అంటే స్క్రిప్ట్ నుంచి క్రియేట్ చేసుకునే కామెడీ రావాలండి అని ఆమ్, దాదాపు నాకు తెలిసి ఎయిట్ నైన్ మంత్స్ కూర్చుని ఆ, ఈ సినిమా బిఫోర్ అది స్టార్ట్ అవ్వకముందు వి సాట్. ఎందుకంటే ఇది ఆ- వాళ్ళందరికీ ఎంత ఇంపార్టెంట్ నాకు అంత important. Coming back to my strength, comedy. So ఈసారి ఇంకా ఎక్కువ నవ్వించాలని, ఆ, అలాగే కామెడీ అంటే నేను చెప్పాను ముందు నాంది ఫంక్షన్లోనే చెప్పాను, నేను ఏ సినిమా చేసినా చిన్న కంటెంట్ ఫిల్మ్ ఉంటుంది, దీంట్లో కూడా కంటెంట్ ఉంటుంది, దీంట్లో కూడా ఒక ప్రాబ్లం గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. సో అది కూడా కామెడీ వేలోనే చెప్పడం జరిగింది. అండ్ ఫరియా అబ్దుల్లా, మీరు అన్నట్టు ఫస్ట్ టైం నాకు చాలా హ్యాపీగా ఉంది ఏంటంటే యాపిల్ బాక్స్ లేకుండా సెట్లో లేకపోతే కాళ్ళు ఇలా చాపి నుంచుని డైలాగులు చెప్పకుండా first time face to face చూసుకుని ఒక హీరోయిన్ తోటి వర్క్ చేశాను. And she is very lovely, అంటే మంచి లవ్లీ యాక్టర్ అండి. అండ్ she is very, అంటే జనరల్గా కామెడీ టైమింగ్ చాలా తక్కువ మందికి ఉంటుంది. She has that fantastic comedy timing, very good dancer and very అంటే మంచి పర్ఫార్మర్. అండ్ అలాగే సినిమాలో పనిచేసిన హరితేజ గారికి, వెన్నెల కిషోర్ గారికి, ఇందాక ఆవిడ చెప్పినట్టు జేమీ లివర్, మన జానీ లివర్ గారి అమ్మాయిని ఫర్ the first time తెలుగులో ఇంట్రడ్యూస్ చేస్తున్నాం.